Everyone, welcome back to my channel TEJASREE VLOGS. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారనే కోరుకుంటున్నాను. ఎక్కడున్నామా, కొత్త ప్లేసా అని చూస్తున్నారేమో, హైదరాబాద్ వచ్చేసాను అనమాట. నేను జస్ట్ ఏదో ఎంజాయ్మెంట్కి వచ్చాము. అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్ ట్రిప్ అనుకొని అయితే ఏం రాలేదు. సండే నైట్ లెవెన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. మండే మార్నింగ్ ఫైవ్ థర్టీ ఆ టైం అయింది అనుకుంటా, ఎర్లీ మార్నింగ్. కానీ ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట ఈ ట్రిప్లో. చూస్తారు కదా మా ఎంజాయ్మెంట్ కూడా మీరు. ట్రిప్లో మిస్ అయింది మెయిన్ పర్సన్ నాని మిస్ అయ్యాడు పాపం. తనకి రావటం కుదరలేదు, కార్ డెలివరీస్ ఉండటం వల్ల నెక్స్ట్ డే కుదరలేదనమాట. ఇంకా ఒక చోట ఆపేసేసి టిఫిన్ చేశారు, టిఫిన్ చేయలేదు వాళ్ళు, పూజ ఉంటే చేసుకొని వచ్చేసారు. సో చాలా లేట్ అయిపోయింది కాబట్టి నేనైతే ఇంటి దగ్గరే తినేసాను అనమాట. యాక్చువల్గా ఎయిట్కి స్టార్ట్ అవుదాం అన్న వాళ్ళు లెవెన్ చేశారు. నేను అప్పటికి స్లీప్ వేసేసాను ఒకటి. ఇంకా లేచి వాళ్ళు వచ్చారని కాల్ చేసినప్పుడు అయితే కార్ ఎక్కేసి వెళ్ళిపోయాను. చూసారా, early morning five thirty six అనుకుంటా అరౌండ్. చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకైతే. ఎవ్వరు లేరు, సన్ రైజింగ్ అలా వస్తుంది. మనం పనుకోము, పక్కన వాళ్ళు కూడా పనుకోము కదా, అదే ఎంజాయ్మెంట్. సాంగ్స్ వింటూ అలా వెళ్ళిపోయాను అనమాట. సర్లే కానీ ఎర్లీ మార్నింగ్ అక్కడికి వెళ్ళేసి సెవెన్ థర్టీ అరౌండ్ ఆ టైంకి రూమ్స్ అన్నీ చెక్ చేసుకున్నాము. రూమ్స్ చూసుకుంటే ఓకే గుడ్ అనిపించింది, ఎందుకంటే మేము జస్ట్ ఫ్రెష్ అవ్వటానికి రూమ్ తీసుకున్నాము. నెక్స్ట్ ఉండం కదా, అక్కడికి వెళ్ళిపోతాము, మళ్ళీ నైట్ వచ్చేస్తామేమో అనుకున్నాము. అందుకే జస్ట్ సింపుల్గా తీసుకున్నాం రూము. వచ్చేసరికి వీళ్ళు ఫ్రెష్ అవ్వండి వెళ్దాం అంటే ఆడుకుంటున్నారు. అన్నయ్య యాక్చువల్గా హైదరాబాద్లోనే జాబ్ చేస్తాడు, హైదరాబాద్లోనే ఉంటాడు కదా అని చెప్పేసి టిఫిన్ తెమ్మని చెప్పేసి పంపించేశాము. అసలు టిఫిన్ తింటే ఉంది, అసలు జీవితంలో మర్చిపోలేను. ఎందుకనమాట హైదరాబాద్లోనే ఇలా ఉంటుందా లేకపోతే ఈ ప్లేస్లో ఇలా ఉందా అని చెప్పేసి, హైదరాబాద్ మొత్తం అంతే ఉందని చెప్తున్నాడు. అసలు ఎంత పరమ వరస్ట్గా ఉందంటే అంత వరస్ట్గా ఉంది టిఫిన్ మాత్రం. సర్లే కానీ లైట్గా తినేసాము, ఎందుకంటే మళ్ళీ అన్నీ ఎక్కాలి కదా, ఏదైనా సడన్గా వామిటింగ్ అలా వచ్చేస్తే మళ్ళీ ఇబ్బంది పడతామని చెప్పేసి లైట్గా తినేసి అయితే స్టార్ట్ అయ్యాము. టెన్కి ఆ టైంకి వెళ్ళిపోయాము. అక్కడ స్టార్ట్ లెవెన్కి అంటే అదే ట్విస్ట్ మాకు, లెవెన్కి అని చెప్పారు. వెళ్ళిన వన్ అవర్ కూడా అదంతా తిరిగేసి జస్ట్ వీడియో తీసుకున్నాను నేను, ఎందుకంటే నా పనిలో నేనే ఉంటాను ఎంత ఎంజాయ్మెంట్కి వచ్చినా. ఎందుకంటే నేను వెళ్ళిన ప్రతి ఒక్కటి ప్రతి ఇది మీకు చూపించాలి అనే ఇంటెన్షన్తోనే నేను ఉన్నాను. ఇంత సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు తీసుకెళ్ళేందుకు ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా చేసుకోవచ్చు కదా, ఇంత రిక్వెస్టెడ్గా పెడుతున్నాను. ఇంతలోపి మేము అటు తిరిగేసి వచ్చేసాము, నేను అన్నయ్య వాళ్ళ వైఫ్. సరే కానీ ఈ బతుకమ్మ చూడండి ఎలా ఉందో, ఎంత క్యూట్గా ఎంత హైట్గా ఉందో అనిపించింది నాకైతే. ఫస్ట్ టైం నేను అంత హైట్ చూడటం. అవి రియల్ ఫ్లవర్స్ కాకపోయినా ఆర్టిఫిషియల్ అయినా చాలా బాగా చేశారనిపించింది. దసరా అనేది నేను మర్చిపోయాను, బట్ వాళ్ళు నైన్ మెంబర్స్ వేషాలు వేసుకొని వచ్చేసరికి, ఒక్కొక్క అవతారం వేషాలు వేసుకొని వచ్చేసరికి అప్పుడు గుర్తొచ్చింది దసరా కదా సెలబ్రేషన్స్ జరుగుతున్నాయని చెప్పేసి వాళ్ళు నిజంగా అమ్మవార్లు ఎలా ఉంటారో సేమ్ అంతే ఉన్నారు. యాజ్ టీజ్ మేకప్ కానీ అన్నీ. నాకైతే ఫస్ట్ భయం వేసింది. చిన్నప్పుడు అవి చూసి భయపడి జ్వరం కూడా తెచ్చుకున్నాను అనమాట. అప్పటి నుంచి కొద్దిగా భయం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే. నేను వాళ్ళతో దిగిన ఫొటోస్ కూడా ఉన్నాయి, ధైర్యం చేసి దిగాను అనమాట. మీకు పోస్ట్ చేస్తాను, కంపల్సరీ చూడండి. సర్లే కానీ
ఉందమ్మా, వెరీ సింపుల్. అలా వెళ్ళి ఇలా తిరిగి ఆ లెఫ్ట్ లో టప్పని అయిపోతుంది అంతే. వాడు చూడు, ఇది కదిలేలోపే చచ్చిపెట్టేట్టున్నాడు.
అందరూ మీలా ధైర్యంగా ఉండలేరు కదా అంకుల్.
అలాంటప్పుడు రాకూడదు. బొట్టు లేని ఆడోళ్ళన్నా గట్స్ లేని మగోళ్ళన్నా నాకు ఎలర్జీ తెలుసా? కమాన్, సరిగ్గా కూర్చో.
రోలర్ కోస్టర్ స్టార్ట్ అయిన తర్వాత అన్నయ్య రియాక్షన్. యాక్చువల్గా అన్నయ్య ఇచ్చిన బిల్డప్కి నేను కూడా నమ్మేసాను అనమాట, గట్టి కూర్చుంటాడేమో ధైర్యంతో అని చెప్పేసి. ఆఫ్టర్ వన్ మినిట్ మనకి రియాక్షన్ తెలిసిపోయింది అనుకో. మనం ఎప్పుడు అలాంటివి భయపడం. రోల్ కోస్టర్ తర్వాత మేము ఎక్కిన సెకండ్ది ఏంటంటే కేవ్ ట్రైన్ అని. లోపల మొత్తం మట్టితో చేశారు, ఒక పుట్టలాగా చేశారనమాట. ఆ పుట్టలో నుంచి ట్రైన్ వెళ్ళేటట్టు. అది కూడా చాలా బాగుంది. బట్ చిన్నపిల్లలు ఎక్కేది అనిపించింది నాకు మాత్రం, మేము ఎక్కేదైతే కాదు అది. నెక్స్ట్ వాటర్ రైడ్లోకి వచ్చేసాము. అంటే వాటర్ రైడ్ అంటే కంప్లీట్ వాటర్ రైడ్ ఏం కాదు, వాటర్ ట్రైన్ రైడ్. మేము వచ్చేసరికి అది ఫోన్స్ అలౌ చేయలేదు, అందుకే వీడియో తీయలేకపోయాము. జస్ట్ నార్మల్గా చూపించాను అది ఎలా ఉంటుంది అని చెప్పేసి. వాటర్ ట్రైన్ వచ్చినప్పుడు వాటర్లో నుంచి వస్తుంది కదా, వాటర్ అనేవి బయటకు వస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు చూపించేది మాత్రం చాలా భయంతో ఎక్కారు అందరూ. ఎందుకంటే నేను చూడలేదు, ముందు వాళ్ళు ఎక్కింది, వాళ్ళు చూశారు కాబట్టి వాళ్ళంతే భయపడ్డారు. ఒక పీక్ హైట్లోకి తీసుకెళ్ళేసి సడన్గా వదిలేస్తుంది, అది చాలా భయం వేసింది అనమాట అందరికీ. నేను అను ఇంకొక అన్నయ్య ఒక నార్మల్గానే కూర్చున్నాను, ఎందుకంటే వాళ్ళందరికీ ఆ హైట్ తీసుకెళ్ళేసరికి చాలా భయం వేసింది. నెక్స్ట్ వచ్చేసి కార్స్ రైడింగ్ అంట. నేనైతే ఇది ఆడలేదు, నాకు రావట్లేదు కూడా యాక్చువల్గా. నేను ఎన్నిసార్లు ట్రై చేసినా రాలేదు, చాలాసార్లు ట్రై చేశాను ఇది మాత్రం, కానీ అది వర్కౌట్ అవ్వట్లేదు. నాకు కార్ డ్రైవింగ్ అంత రాదనమాట. జెంట్స్ కంటే వాళ్ళకి అలవాటు కాబట్టి గేమ్స్ అయినా ఆడుతూ ఉంటారు, మనం ఆడం కదా అలాంటివి, అందుకే రాలేదు. యాక్చువల్గా అక్కడ అందరూ అది చాలా సింపుల్ అంటున్నారు, గేర్ పట్టుకొని రైటో లెఫ్టో తిప్పేసి అంటున్నారు. నేను అలా కూర్చున్నందుకు నా నా వల్ల ఇద్దరు ఆగిపోయారు. నేను ఇంకా దిగేదా అంటే కింద షాక్ వచ్చిద్దంట, అది ఎలక్ట్రిసిటీ ఇది అన్నారు. నాకు అసలు ఒక్క క్షణం షాక్ అయిపోయాను, కింద అడుగు పెడితే షాక్ వచ్చిద్ది అనే మాట అన్నసరికి భయం వేసేసింది. ఇంకా అలానే కూర్చున్నాను. పాపం నా వల్ల అన్నయ్య వాళ్ళ వైఫ్ కూడా ఆడలేకపోయింది. నాకు కొద్దిగా గిల్టీ ఫీలింగ్ వచ్చేసింది. నెక్స్ట్ రైడ్ వాళ్ళకి వెళ్ళమని ఫోర్స్ చేస్తే అప్పుడు వెళ్ళారు వాళ్ళ నైన్ మెంబర్స్. నేను వీడియో తీశాను. ఇంకా అందరం చిన్నగా వాకింగ్ చేస్తూ వస్తున్నాం అనమాట. చాలా ఆకలేస్తుంది, ఎందుకంటే మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు కదా. సర్లే చిన్నగా తినేద్దాం అనుకునే లోపు అక్కడికి వెళ్తేనేమో రైస్ మీల్స్ అన్నీ ఏమి అంతగా నచ్చలేదు మాకు.
ఫ్రైడ్ రైస్, బిర్యానీ అన్నీ మార్నింగ్ నుంచి డైలీ తినేవే అనిపించేసి ఉండాలనిపించలేదు. సర్లే కొంచెంసేపు ఆగేసి తినేసి డైరెక్ట్గా బయటికి వెళ్ళిపోదాం అని అయితే ఫిక్స్ అయిపోయాము. అది యాక్చువల్గా ఎంత హైట్ అనేది నేనైతే కనుక్కోలేదు, కానీ జైంట్ వీల్ లెవెన్ ఫ్లోర్స్ ఎక్కాక ఇంకా ఒక టూ త్రీ ఫ్లోర్స్ వెళ్ళాక పైన ఉంది. యాక్చువల్గా అది అంత ఫాస్ట్గా ఏం తిప్పట్లేదు, చాలా అంటే చాలా స్లోగా తిప్పుతున్నారు. ఇంకా అన్నీ ఎక్కేసాము. వాటర్ రైడ్స్ అయితే చాలా చాలా ఎంజాయ్ చేసాము. వాటర్ రైడ్స్ చాలాసేపు ఆడుకున్నాము కూడా. వాటర్ బాగా తడిచిపోయి చలి వస్తుంది, ఎందుకంటే వాటర్లో ఉన్నంతసేపు ఏమనిపించట్లేదు, బయటకు వస్తేనే చాలా చలిగా అనిపిస్తుంది అనమాట. వాటర్ వేవ్ అనేది హాఫ్ అన్ అవర్ ఒకటి ఉంటుంది. వేవ్స్ చాలా బాగా వచ్చాయి, టబ్ వేవ్ అన్నీ ఆడారు. నేను ఒక టూ ఆడలేదు అనుకుంటా వాటర్ రైడ్స్, మిగతా అన్నీ ఓకే బాగానే ఉంది. ఇంక ఈవినింగ్ సిక్స్ థర్టీ అరౌండ్ అలా అయిపోయింది. బయలుదేరదాం అనుకున్నాము, ఎందుకంటే సెవెన్కి ఆల్రెడీ క్లోజ్ కదా, ఇంకా హాఫ్ అన్ అవర్లో ఏం చేస్తాంలే అన్నీ చూసాం కదా అని చెప్పేసి వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యాం. కానీ నైట్ వ్యూ వచ్చేసి చాలా బాగుంది నాకు అనిపించింది, ఎందుకంటే లైటింగ్స్ అన్నీ డెకరేట్ చేశారు కదా, బతుకమ్మ ఆడుతున్నారు, మళ్ళీ వేషాలు వేసుకొని మళ్ళీ వచ్చారు, ఎలిఫెంట్, మిక్కీ మౌస్ అన్నీ వేసుకొని వచ్చారు. కొంత క్యూట్గా అనిపించింది నాకు మాత్రం. షేక్ హ్యాండ్ ఇచ్చారు, కానీ అది వీడియో తీయలేదు, మిస్ అయిపోయింది. చిన్న ట్రైన్ ఇది, పిల్లలకి ట్రావెల్ చేయడానికి యూస్ అయిద్ది, లేకపోతే ఏజ్డ్ వాళ్ళు వచ్చినప్పుడు యూస్ అయిద్ది. బాగుంది, నాకు నచ్చింది. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం మేము మాత్రం. మేము పెట్టిన టికెట్ రేట్కి నిజంగా వర్త్ అనిపించింది. ఒక ఫుడ్ విషయంలోనే మేము ఫీల్ అయ్యాం, కానీ మిగతా అంతా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా రిటర్న్ అయిపోయాము రూమ్కి. రిటర్న్ అయిపోయిన తర్వాత నైట్ పడుకొని కొంతసేపు చాలా రెస్ట్ తీసుకుని నైటే చార్మినార్ వెళ్దాం అనుకొని ఫిక్స్ అయిపోయాం. బట్ అందరూ ఫుల్ టైర్డ్ అయిపోయారు. ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అరౌండ్ అలా లేచేసి అందరూ ఫ్రెష్ అయిపోయి చార్మినార్ చూడపోతే గిల్టీ ఫీలింగ్ అనిపించింది మాకే. అన్నయ్యని బతిలాడి తీసుకెళ్లాల్సి వచ్చింది. యాక్చువల్గా వాళ్ళకి ఇంట్లో చాలా వర్క్ ఉందన్నమాట, వాళ్ళ అందువల్ల మార్నింగ్ వెళ్ళాల్సి వచ్చింది. నైట్ అయితే ఇంకా బాగుంటుందనే అన్నారు, బట్ వాళ్ళకి ఓపిక లేనప్పుడు మనం ఏం చేయలేం కదా. వాళ్ళకి చాలా ఆడుకొని వాటర్లో టైర్డ్ అయిపోయారు. బట్ చాలా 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 మిస్ అవుతున్నాం నానిని, అందరూ మిస్ అవుతున్నారు. ఎందుకంటే చాలాసేపు అన్నారు కూడా, ప్రతి దాంట్లో అంటున్నారు వాడు వచ్చి ఉంటే బాగుండేది అని. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ కాబట్టి ఎలా అయినా మిస్సింగ్ అనేది ఒకటి కనిపిస్తూ ఉంటుంది. నాకైతే చాలా మిస్ అయ్యా. ఒక్కొక్కసారి నేను ఎక్కడికి రాపోతుంటే ఎంజాయ్ చేయకుండా ఎందుకు అంత డల్గా కూర్చున్నావు, తింటాడు ఏం కాదు అని అంటున్నారు. బట్ నా ఫీలింగ్ అనేది నాకు ఉంటుంది కదా, వచ్చుంటే బాగుండేది, నేను థింక్ చేస్తున్నా ఇప్పుడు తన గురించి ఆలోచిస్తున్నా అని చెప్పేసి వాళ్ళు అలా అంటున్నారు. బట్ నెక్స్ట్ టైం గట్టిగా ప్లాన్ చేద్దాం వెళ్ళటానికి అని అయితే ఫిక్స్ అయిపోయాము. ఇక్కడ వచ్చేసరికి బ్యాంగిల్స్, బ్యాంగిల్స్ అంటే చార్మినారా, చార్మినార్ అంటే బ్యాంగిల్సా అనిపించింది. అసలు వీడియో తీయటానికి కూడా అవి చాలా మెరుస్తున్నాయి, అందుకే వీడియో అలా వస్తుంది, అబ్జర్వ్ చేయండి. వాళ్ళు లైట్ కూడా అలానే పెట్టారు.
సో అలా వస్తుంది అందుకే. బట్ చార్మినార్లో జస్ట్ వన్ అవర్ ఉన్నాం అంతే, అంతకు మించి ఉండలేదు. కానీ ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నేను నా ట్రిప్ ఎలా ఎంజాయ్ చేశానో మీరు కూడా ఏమైనా ట్రిప్స్ ఎలా ఎంజాయ్ చేసి ఉంటే నాకు కంపల్సరీ కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you for watching. Subscribe for more videos and more updates.